హాయ్ అమ్మా, good evening. First like done. Thank you, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులకి. విజయకుమారి గారు తిన్నారా? ఏం చేస్తున్నారు? ఉన్నారా? హైట్లో ఉన్నారా? తినేసా తినేసా. నేను డైలీ ఎక్కడ వస్తున్నావు? డైలీ ఒక్కరోజు కూడా కనపడలేదు నాకు. ఎక్కడ వస్తున్నారండి కుమారి గారు, కుమారి సిస్టర్ గారు? బ్లూ తీసేయమన్న కాడ నుంచి మీరు రావడం లేదు. నేను బ్లూ తీసేసిన కాడ నుండి మీరు రావడం లేదు. నా లైవ్ గిరా గిరా. అవును, ఎవరో శాపం పెట్టారు, నువ్వే పెట్టినట్టు. నువ్వు కుళ్ళు, నీకే కుళ్ళు. అంతా అబద్ధం. నీకే కుళ్ళు. ఇక నువ్వే అక్కడ ఉండి గిర్రా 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 తిప్పుతున్నావు యూజులు వస్తున్నాయని కదా. నువ్వను ఆ శాడిస్టు. శాడిస్ట్ వద్దులే, వేస్ట్, నువ్వు బెటరు. చూడు, నువ్వు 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 కానీ నువ్వు రాకపోయేసరికి నా జుట్టు అంత పిచ్చోళ్ళలాగా అయిపోయాను నేను.
ఇక ఊగుతుంది, తినేటప్పుడు అడ్డం వచ్చేస్తుంది. పాపం లేదు గీపం లేదు, ఇంక అంతే ఊగుతుంది. ఇదే చూడు అంత ముందుకు వస్తుందో, ఊడిపోవట్లా ఏం లేదు, అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది అంతే. ఏమి తిన్నారు? ఏమి తింటాను? ఏం తినలేకపోతున్నాను అంతే. ఏదైనా తిందామంటే అడ్డొచ్చేస్తుంది. ఇంకేదో పో జావ తాగుతున్నాను, కొద్దిగా పెరుగన్నం బాగా మిక్స్ చేసి తాగేస్తున్నాను. అదిగో ట్యాబ్లెట్లు ఇప్పుడే వేసాను. వేరే వేరే వైపా? ఆ ఏరియా వైపు పడుతున్నా ఇటు వచ్చేస్తుంది. ఫస్ట్ నుంచి ఇటు అలవాటైనట్టుంది, ఇలా వచ్చి ఇలా వచ్చేస్తుంది. ఏరియా వైపు ఈ వైపు తింటున్నా.